నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. సోకాల్డ్ Aalaya Darshini లక్ష్మణరావు, శ్రీలక్ష్మి అనేవాళ్ళు మరి తమ పత్రికల పేరు మీద కాకుండా ఇతరులకు చెందిన పత్రికలు కూడా తమ పత్రికలని చెప్పుకుంటూ అసలు పత్రికల యజమానులకు తెలియకుండా దేవస్థానాల నుంచి పేమెంట్ల కోసం దందాలు చేస్తున్నారు. ఇతరులకు చెందిన పత్రికల పేరు మీద మరి పేమెంట్ల కోసం దేవస్థానాల్లో లక్ష్మణరావు, శ్రీలక్ష్మి చేస్తున్న దందాలు ముందుగా చూద్దాం. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని గడిగిరేవుల్లోని మరి శ్రీ దుర్గా భోగేశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి డబ్బు దోచుకునే దానికి దందా ఎలా జరిగిందో జరిగింది జరిగినట్లు ముందుగా చూద్దాం. 2015లో ఆ దేవస్థానానికి పేమెంట్ వసూలు కోసం మరి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఒక బిల్లు పంపించారు. ఆ బిల్లు ఏంటంటే కోవెల పత్రిక అడ్వర్టైజ్మెంట్ బిల్లు. అది బిల్లు మీద వివరాలు చూస్తే కనుక పీరియాడిసిటీ డివోషనల్ మంత్లీ అని ఉంది. అలాగే తేదీ వచ్చేసి 12/11/2012 అని ఉంది. అయితే 3 ఏళ్ల తర్వాత ఈ బిల్లు పంపించారు. మరి ఆ బిల్లు నెంబర్ వచ్చేసి 3004 అని ఉంది. అలాగే అమౌంట్ వచ్చేసి 10,000 రూపాయలు అని ఉంది. చిరునామా 6-8-36, రాజు కాలనీ, బాలానగర్, హైదరాబాద్ 42. ఇది లక్ష్మణరావు, శ్రీలక్ష్మి సొంత ఇంటి చిరునామా. మరి సబ్జెక్ట్ అయితే కనుక ఏం రాశారంటే advertisement published in our magazine in back cover in multi colour as per your release order అని చెప్పి రాశారు. అలాగే లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఈ బిల్లుతో పాటు మరి గడిగిరేవుల దేవస్థానానికి కోవెల పత్రిక పేరు మీద ఉన్నటువంటి అడ్వర్టైజ్మెంట్ రిలీజింగ్ ఆర్డర్ ప్రతిని ఒకటి జిరాక్స్ కాపీని పంపించారు. ఆ ఆర్డర్ మీద వివరాలు చూస్తే కనుక తేదీ అయితే 30/7/2012 అని ఉంది. అమౌంట్ వచ్చేసి 10,000 రూపాయలు ఉంది. చిరునామా ఎం లక్ష్మణరావు, ఎడిటర్, కోవెల ఆధ్యాత్మిక మాసపత్రిక అని చెప్పి ఆర్ఓలో ఉంది. మరి కార్తీక మాసంలో అడ్వర్టైజ్మెంట్ ప్రచురించాలని చెప్పి ఆర్ఓలో ఉంది. బ్యాక్ కవర్ మీద అడ్వర్టైజ్మెంట్ ప్రచురించాలని చెప్పి ఆర్ఓలో ఉంది. ఆర్డర్ ఇచ్చిన వారు దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని చెప్పి సంతకం కూడా ఉంది. మరి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి గడిగిరేవుల దేవస్థానానికి పత్రిక జిరాక్స్ ప్రతిని కూడా పంపించారు. పత్రిక మీద ఆగస్టు 2012 అని ఉంది. పీరియాడిసిటీ వచ్చేసి కోవెల డివోషనల్ మంత్లీ అని ఉంది. ఆర్ఎన్ఏ నెంబర్ వచ్చి 44209/2011 అని చెప్పి ప్రచురించారు. తర్వాత శ్రీలక్ష్మి గడిగిరేవుల దేవస్థానానికి కోవెల పత్రిక బిల్లు డిమాండ్ చేస్తూ అడ్వకేట్ లీగల్ నోటీసు రిజిస్టర్ పోస్ట్లో పంపించింది. మరి నోటీసుల వివరాలు చూస్తే కనుక నోటీస్ మీద తేదీ 10/1/2015 అని ఉంది. అంటే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన ప్రచురించిన 3 ఏళ్ల తర్వాత పంపినట్లు. అడ్వకేట్ పేరు చూస్తే సతీష్ కుమార్ అని చెప్పి లెటర్ హెడ్ లో ఉంది. అడ్వకేట్ చిరునామా మాత్రం లక్ష్మణరావు, శ్రీలక్ష్మి సొంత ఇంటి అడ్రస్సే ఉంది. మరి ఆ లీగల్ నోటీసులో ఏం రాశారంటే తమ క్లయింట్ అయిన ఎం శ్రీలక్ష్మి పబ్లిషర్ కోవెల మ్యాగజైన్ ఆమె తన మ్యాగజైన్లో, అంటే కోవెల మ్యాగజైన్లో అడ్వర్టైజ్మెంట్ ప్రచురించినందుకు 10,000 రూపాయలు చెల్లించాలని చెప్పి ఆ లీగల్ నోటీసులో రాశారు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ అడ్వర్టైజ్మెంట్ను ప్రచురించడం జరిగింది అని చెప్పి ఆ లీగల్ నోటీసులో రాశారు. మరి ఈ బిల్లును ఒక వారం రోజుల లోపల ఎం శ్రీలక్ష్మి పేరు మీద చెల్లించాలి, లేకపోతే డబ్బు రికవరీ కోసం లీగల్ యాక్షన్కి అప్రోచ్ అవుతాం అని చెప్పి ఆ లీగల్ నోటీసులో రాశారు. ఇందువల్ల ఉత్పన్నమయ్యే ఖర్చులు, పరిణామాలకి ఎగ్జిక్యూటివ్ ఆఫీసరే బాధ్యుడవుతాడు అని చెప్పి కూడా ఆ లీగల్ నోటీసులో రాశారు. ఒకసారి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఈ కోవెల పత్రిక పేరిట పేమెంట్ కోసం ఇప్పటి వరకు ఏం చేశారో ఒకసారి పాయింట్ వైజ్ గా చూద్దాం. 1, బిల్లు పెట్టారు. 2, రిలీజింగ్ ఆర్డర్ జిరాక్స్ కాపీ పంపించారు. 3, పబ్లిష్డ్ కాపీ అని చెప్పి ఓ జిరాక్స్ కాపీని పంపించారు. 4, లీగల్ నోటీస్ పంపించారు. ఇక ఇప్పుడు వాస్తవాలు చూద్దాం. కోవెల పత్రిక తమదని శ్రీలక్ష్మి, లక్ష్మణరావు ఈ క్లెయిమ్ చేసుకున్నారు. కోవెల పత్రిక శ్రీలక్ష్మి లక్ష్మణరావుది కాదు. కోవెల పత్రిక విశ్వేశ్వరరావు అనే నా పత్రిక. కోవెల పత్రిక టైటిల్ ఆర్ఎన్ఐలో విశ్వేశ్వరరావు పేరిట రిజిస్టర్ అయింది. కోవెల పత్రిక టైటిల్ ఆర్ఎన్ఐ సర్టిఫికేట్ విశ్వేశ్వరరావు పేరిట ఆర్ఎన్ఐ వెబ్సైట్ లో కూడా డిస్ప్లేగా ఉంది. మరి పత్రిక ఆర్ఎన్ఐ నెంబర్ 44209/2011 గా శ్రీలక్ష్మి లక్ష్మణరావు పేర్కొన్నారు. మరి ఈ ఆర్ఎన్ఐ నెంబర్ కోవెల పత్రికదే. ఇది విశ్వేశ్వరరావు తన పేరిట ఆర్ఎన్ఐలో రిజిస్టర్ చేయించుకున్నటువంటి నెంబరు. కార్తీక మాసంలో అడ్వర్టైజ్మెంట్ ప్రచురించాలని చెప్పి ఆర్ఓలో ఉంది. అయితే లక్ష్మణరావు, శ్రీలక్ష్మి పంపించిన పత్రిక మీద ఆగస్టు 2012 అని ఉంది. ఆగస్టు నెలలో కార్తీక మాసం రాదు. ఇంకా విచిత్రం ఏంటంటే వెనక పేజీలో ముక్కోటి ఏకాదశి అడ్వర్టైజ్మెంట్ ఉంది. ముక్కోటి ఏకాదశి కార్తీక మాసంలో రాదు. ముక్కోటి ఏకాదశి ఆగస్టు నెలలో కూడా రాదు. మరి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పేరును శివరాములు అని ప్రచురించారు. కానీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అసలు పేరు శివరాముడు. అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పేరు కూడా శ్రీలక్ష్మి కానీ లక్ష్మణరావు కానీ తెలియదు. అలాగే ఏ అడ్వకేట్ కూడా క్లయింట్ ఇంటి చిరునామాతో మరి లీగల్ నోటీసులు ఇవ్వరు. అడ్వకేట్లు తన ఇల్లు లేదా తన ఆఫీసు చిరునామాతో లీగల్ నోటీసులు ఇస్తారు. నిజానికి ఈ కె సతీష్ కుమార్ అనే అడ్వకేట్ లేనే లేడు. అడ్వకేట్ సతీష్ కుమార్ అనే పేరు కల్పిత పేరు. ఇది బోగస్ లీగల్ నోటీసు. మరి దేవస్థానం నుంచి డబ్బు దండుకునే దానికి మరి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి కలిసి క్రియేట్ చేసినటువంటి లీగల్ నోటీస్ ఇది. మరి డబ్బు దండుకోవడానికి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి చేస్తున్న ఫోర్జరీలు, చీటింగ్లు, దోపిడీలు, బ్లాక్మెయిలింగ్లకి ఇది ఒక నిదర్శనం. ఇది ఇక్కడితో అయిపోలేదు. ఈ దొంగ బిల్లు వసూలు కోసం ఏడాదిన్నర పాటు లక్ష్మణరావు, శ్రీలక్ష్ములు ఇంకా ఎన్ని వేషాలు వేశారో, తమాషాలు చేశారో, మరి ఆ వీడియోలు అన్నీ కూడా మీ ముందుకి రాబోతున్నాయి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.